Hi friends, welcome to Shanti vlogs. ఈరోజు కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేసేద్దాం. ఇది చాలా రుచిగా ఉంటుంది. అయితే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ విధానం అర్థమవుతుంది. ఒక మామిడికాయకి రెండు చెక్కలు పడతాయి. అలా నేను మూడు మామిడికాయలు ఆరు చెక్కలు తీసుకున్నాను. ఇలాగా చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీని అంతటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇది చిన్న సైజు మామిడికాయ కాబట్టి ఒక మామిడికాయకి రెండు చెక్కలు పడుతున్నాయి. ఇందులోనే ఒకటిన్నర స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాణీలు పెట్టి ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు మినప్పప్పు వేసుకొని ఇరవై నుంచి ఇరవై ఐదు పచ్చిమిరపకాయల దాకా వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు పెద్ద కారం లేవు కాబట్టి ఇన్ని పచ్చిమిరపకాయలు పట్టినాయి. ఇంత కారం తినలేను అనుకుంటే మీరు కొంచెం తగ్గించుకోవచ్చు. బాగా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టుకోండి. పచ్చిమిరపకాయ ఫోర్క్తో చిన్న చిన్న ఘాట్లు పెట్టుకుంటే పేలిపోవు. ఇందులోనే ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయి ఇలా రేకలు తీసుకొని వేసేసుకోవాలి. వేసుకొని వెంటనే మూత పెట్టుకోవాలి, లేదంటే పేలుతాయి. లేదంటే ఉల్లిపాయ దంచుకొనైనా వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మగ్గనించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత వీటన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకొని చక్కగా కొద్దిగా బరకగా ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే ఇలా ఆరు కొబ్బరి చెక్కలు తీసుకోవాలి. మూడు మామిడికాయలకి ఆరు కొబ్బరి చెక్కలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను నాలుగే చూపించాను. ఇంకొక రెండు చెక్కలకి నాకు ముక్కలు రెడీగా ఉన్నాయి, అవి వేసేసుకుంటాను. ఇలా మొత్తం ఈ కొబ్బరికాయ ముక్కలు మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా బరకగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ మామిడికాయ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసి ఊరికే ఒక two three times mixie on చేసి తిప్పుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే బాణీలు స్టవ్ మీద పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులోనే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత ఇందులోనే నాలుగు ఎండుమిరపకాయల ముక్కలు కోసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు ఎంత బాగా వేగితే అంత మంచి సువాసన వస్తుంది పచ్చడి. ఇలా చక్కగా మొత్తం వేయించుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చడిని పోపు పెట్టుకోవాలి. ఇలా పోపు పెట్టుకొని ఇదంతా కలిసేటట్లు కలుపుకొని మీడియం ఫ్లేమ్లో టూ త్రీ మినిట్స్ కొంచెం మగ్గనిచ్చుకోవాలి. ఇలా మగ్గనిచ్చాక పచ్చడి రెడీ అయింది. చూసారు కదా, చాలా ఈజీగా ఈ కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అనేది రెడీ అయింది. ఇది సాంబార్ అన్నంలో కలుపుకొని ఈ పచ్చడిని నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని వడ్డించుకోవడమే. ఇంతేనండి, చాలా ఈజీగా కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి రెడీ అయింది. ఈ పచ్చడి ఒక్కసారి తిన్నారంటే చికెన్ మటన్ ఏవి ఎందుకు పనికిరావు. ఎప్పుడు కూడా ఈ పచ్చడి చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ట్రై చేస్తారు కదూ, ట్రై చేసి మీకు నచ్చితే కనుక తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తున్నారని ఆశిస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. ఏ వంట చేసినప్పుడైనా నవ్వుతూ ఆనందంగా ఇష్టపడి చేస్తే ఆ వంట రుచే వేరు. ఆ వంట తిన్నవారు కూడా చాలా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారు. నిజమండి. అంతేకాదండి, ఏ పని చేసినా మంచి ఆలోచనలతో చేస్తే తప్పకుండా సక్సెస్ అవుతాం. Keep smiling. Bye bye.